Guppedantha Manasu serial fame Raksha alias Vasudhara present social మీడియాలో పోస్టులు పెట్టడం జరిగింది. అందులో ఒక పోస్టు తన ఫ్రెండ్ బర్త్డే గురించి పెట్టిన పోస్ట్ కాగా, ఇంకొక వీడియో అయితే చాలా చాలా బాగుంది. మెన్ will be men అంటే ఉమెన్ will be women అంటూ పెట్టిన పోస్ట్ అయితే చాలా బాగుంది. ఆ వీడియో ఏంటి అంటే, ఒక బస్సులో ఒక అమ్మాయి ఉంటుంది. ఆ పక్కనే కారులో మరొక అబ్బాయి ఉంటాడు. అయితే ఆ అబ్బాయి ఆ అమ్మాయినే చూస్తూ, సరే నా పక్కన ఖాళీగా ఉంది కదా వచ్చి కూర్చో కారులో అని చెప్తాడు. అయితే ఆ అమ్మాయి సిగ్గుపడుతూ వస్తుంది. వచ్చిన తర్వాత ఆ బయట బస్ బయట నుంచున్న ఒక వ్యక్తి దగ్గర ఒక క్యాప్ తీసుకుని ఆ క్యాప్ని ఆ కారులో ఉన్న అబ్బాయికి పెట్టి అతను డ్రైవర్గాను తను వెనకాల డోర్లో కూర్చుంటుంది. అంటే రమ్మన్న అబ్బాయి పక్కన కూర్చోకుండా తన్ని డ్రైవర్ని చేసి ఈ అమ్మాయికి వీళ్ళ వెనకాల కూర్చుంటుంది. So men were men and women were women అంటూ పెట్టిన ఆ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది, చాలా చాలా బాగుంది. వీలుంటే రక్షా మేడం సోషల్ మీడియా అకౌంట్లోకి వెళ్ళి ఈరోజు అప్డేట్స్లో ఆ వీడియో చూడండి, చాలా బాగుంది. నేను ఇక్కడ ఓన్లీ పిక్స్ పెడుతున్నాను అంతే. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.